Hi viewers, welcome to Market Maddy. Next week Nifty ఇవి BANKNIFTY ఎలా ఉండబోతున్నాయి అనేది నేను రెగ్యులర్గా వీడియోస్ పెడుతూ వస్తున్నాను. వీకెండ్ నెక్స్ట్ వీక్ ఎలా ఉంటుందని చెప్పని అది ఈ వీడియోలో మీరు చూడొచ్చు, నెక్స్ట్ వీక్ ఎలా పర్ఫామ్ చేస్తుంది NIFTY అని చెప్పని. సో NIFTY మన ఫ్రైడే క్లోజ్ అయింది twenty one thousand seven eighty two దగ్గర క్లోజ్ అయింది, అంటే సిక్స్టీ ఫోర్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది. సిక్స్టీ ఫోర్ పాయింట్స్ అప్లో క్లోజ్ అయింది NIFTY. అది మార్నింగ్ అది ఓపెన్ అయింది seventy one thousand seven twenty seven దగ్గర ఫ్రైడే రోజు ఓపెన్ అయింది. తర్వాత seventy one thousand eight nought four high touch అయింది, లో టచ్ అయింది seventy one thousand six twenty nine and close అయింది seventy one thousand seven eighty four. ఇది జ NIFTY యాక్చువల్లీ జరిగింది అంటే మొన్న ఫ్రైడే రోజు. దానికి actually Nifty T C R is twenty two thousand fifty. ఇది NIFTY టీసీఆర్ ఇది ఆల్రెడీ నేను థర్స్డే రోజు మీకు వీడియోలో చెప్పాను. లాస్ట్ ఐదు వర్కింగ్ డేలో అది ఆల్మోస్ట్ నూట ఇరవై పాయింట్ డౌన్ డౌన్లో క్లోజ్ అయింది లాస్ట్ వీక్తో కంపేర్ చేస్తే. సో మీకు ఫ్రైడే రోజు క్లోజ్ అయింది చూడండి. ఫ్రైడే రోజు మార్నింగ్ కొంచెం అప్ వెళ్ళేది, అక్కడి నుంచి కొంచెం కిందకు వచ్చి సిక్స్ ట్వంటీ ఫైవ్ ఏదైతే మన లో టచ్ అయిందో, డే లో టచ్ అయిందో అది టచ్ అయిన తర్వాత అది six twenty nine day లో టచ్ అయింది. అది టచ్ అయిన తర్వాత చాలా ఫాస్ట్గా బౌన్స్ బ్యాక్ అయింది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇక్కడ నేను మీకు నెక్స్ట్ NIFTY లెవెల్స్ ఇస్తున్నాను చూడండి. మీకు NIFTY అంటే ట్రెండ్ లెవెల్స్ ఎలా ఉంటాయనేది మీకు టీసీఆర్ ఏంటి, దాని డౌన్ సైడ్ లెవెల్స్ ఏంటి అని చెప్పని. అది twenty two thousand six fifty four ఎప్పుడైతే బిలో టీసీఆర్ లెవెల్స్ ఇక్కడ ఉన్నాయి, twenty two thousand six fifty four ఎప్పుడైతే దానికన్నా కిందకి వెళ్ళిందో రివర్స్ వచ్చి అది క్రాస్ అవ్వగానే twenty one thousand seven eighty two దగ్గర క్లోజ్ అయింది. So next level to watch మనం వాచ్ చేయాల్సింది రేపు మార్నింగ్ ట్రేడ్ ఓపెన్ అయిన తర్వాత నెక్స్ట్ లెవెల్ టు వాచ్ ఏంటంటే twenty one thousand eight seventy five cross అవుతుందా లేదా అనేది చెక్ చేసుకోవాల్సి వస్తుంది మీరు. అది ఓపెనింగే twenty one thousand eight seventy five దగ్గర కానీ ఓపెన్ ఓపెన్ అయ్యేదను అక్కడి నుంచి కానీ కిందకి కానీ వస్తూ ఉంటే మీరు you have to be very cautious, ఎందుకంటే మళ్ళీ కిందకు వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. లేదా అది కానీ దాటింది అనుకోండి ట్వంటీ వన్ థౌసండ్ నైన్ సిక్స్టీకి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీకు వాచ్ చేసుకోవాల్సిన లెవెల్స్ యాక్చువల్లీ. అంటే NIFTY లెవెల్స్ ఇక్కడ చెప్తున్నాను చూడండి స్పెసిఫిక్గా. ఇంతమందిలో నేను రైట్ అప్ లాగా ఇచ్చానట్టు కాకుండా కొంచెం క్లియర్గా ఉంటుందనే ఉద్దేశంతో ఈ విధంగా ఇస్తున్నాను. Nifty T C R level is twenty two thousand fifty. Friday రోజు క్లోజ్ అయింది twenty one thousand eight seven eighty two. Up side levels వచ్చేది ఆల్రెడీ ఉన్నాయి, ఇంకా అప్ సైడ్కి వెళ్ళలేదు కాబట్టి మనం ముందు ఇప్పుడు డౌన్ సైడ్ లెవెల్స్ చూసుకుందాం. టీసీఆర్ కన్నా కింద levels twenty one thousand nine sixty, twenty one thousand eight seventy five, twenty one twenty two thousand six fifty six ఇప్పుడు డౌన్ సైడ్ లెవెల్స్. ఇప్పుడు మనం twenty one thousand eight seventy five, twenty one thousand six fifty six మధ్యలో ఉన్నాం. రేపు కానీ మీకు అప్ ఓపెన్ అయ్యేదను ఓపెన్ కన్నా పైన కానీ ఉంటే అంటే ఏ twenty one thousand eight hundred దగ్గర ఓపెన్ అయింది అనుకోండి, ఓపెన్ పైన కానీ ఉంటే మీకు పైకి వెళ్ళే లెవెల్ వచ్చి twenty one thousand eight seventy ఫైవ్కి వెళ్తుంది. ఓపెన్ కానీ బ్రేక్ అవుతుందంటే బ్రేక్ అయిందంటే మీకు twenty one thousand six fifty సిక్స్కి వెళ్ళే ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. ఇది మీరు చెక్ చేసుకోవాల్సి వస్తుంది. లెవెల్స్ మీరు ఏ లెవెల్ మధ్య ఓపెన్ అయింది చెక్ చేసుకోని దానికి ఈ విధంగా లెవెల్స్ ఇస్తున్నారు. దీన్ని మీరు చూసుకుంటే మోస్ట్లీ మీరు ఇండిపెండెంట్ అవ్వచ్చు అనుకుంటున్నాను. ఇది జనరల్గా. ఇక దీంట్లో మెయిన్ NIFTY ట్రేడర్స్ వాచ్ చేయాల్సిన డేటా ఏంటంటే ఫ్యూచర్స్ డేటా వాచ్ చేయాలి. Twenty one thousand futures close అయింది, ఫ్రైడే రోజు క్లోజ్ అయింది twenty one thousand eight forty two దగ్గర ఫ్రైడే క్లోజ్ అయింది. అది వన్ సెవెంటీ పాయింట్స్ ప్రీమియంలో ఉంది. దాని టోటల్ కాల్స్ వచ్చేది మీకు seven point nine seven crores total calls of Nifty, and total puts of Nifty వచ్చేది six point one eight crores. Put call ratio వచ్చి పాయింట్ సెవెన్ సెవెన్ ఉంది. పాయింట్ సెవెన్ అది ఇండికేటింగ్ డౌన్ ట్రెండ్ ఇండికేట్ చేస్తుంటుంది మీకు ఈ పుట్ కాల్ రేషియో. సో దీన్ని బేస్ చేసుకుని ప్రీమియం ఉంది కాబట్టి రేపు ఎక్కడ ఓపెన్ అవుతుంది అనేది మీరు చూసుకొని మీరు ట్రేడ్ డెసిషన్స్ తీసుకోవాల్సి వస్తుంది. ఇది జనరల్గా అబౌట్ ఓన్లీ NIFTY కి సంబంధించిన డేటా. మీరు ఆల్రెడీ మా లైవ్ బైసెల్ సిగ్నల్స్ వాడ వాడకుండా ఉంటే మీరు దానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేదా మీరు ఆల్రెడీ వాడుతూ ఉంటే మీరు రెన్యూల్ చేసుకోండి, రెన్యూ చేసుకోకుండా రెన్యూ చేసుకోండి. లేదా మీరు మేము యాక్చువల్లీ మండే నుంచి రేపటి నుంచి ఒక three days we want give trial of Nifty stock, అంటే టోటల్ పాజిటివ్ అంటే టాప్ స్టాక్స్కి సంబంధించింది ప్లస్ ఇవి NIFTY BANKNIFTY ఈ ఆప్షన్స్ సంబంధించింది మీకు ట్రయల్ ఇస్తాం అనుకుంటాం. మళ్ళీ త్రీ డేస్ ఫర్ ట్రయల్. మీరు దాన్ని చూసుకునేది మీరు ఆ ట్రయల్ మీకు పనికొస్తుందా లేదా, అసలు ఈ టూల్స్ పనికొస్తాయా లేదా అనేది లైవ్ సిగ్నల్స్ మీరు చూసుకోండి. లైవ్ స్టాక్ సిగ్నల్స్ చూసుకునేది మీరు దాన్ని బేస్ చేసుకునేది మీరు ఆ సిగ్నల్స్ ఎలా వస్తున్నాయి ఏంటి మీరు ఒకసారి వాచ్ చేసుకోండి. మీకు తప్పకుండా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామంది only Nifty bank Nifty options మాత్రమే ట్రేడ్ చేస్తారు. అలా కాకుండా NIFTY BANKNIFTY కాకుండా మీరు ఆప్షన్స్ అదే స్టాక్ ఫ్యూచర్స్ కూడా కానీ మీరు ట్రేడ్ చేసేటట్టుంటే మీరు మా స్టాక్స్ లైవ్ బేసిస్ సిగ్నల్స్ చూసుకుంటే మీకు తప్పకుండా హెల్ప్ఫుల్గా ఉంటుందని నేను అనుకుంటున్నాను. ఈ subscribe to Market Maddy if are happy with us. Thank you.